Hello friends, hi, welcome back to our channel Raji Chandu Vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? సో నేనైతే చాలా బాగున్నాను, మీరందరూ బాగున్నారు అనుకుంటున్నాను, ఇంకా ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఈ రోజైతే ఒరిస్సాలో ఒక టెంపుల్కి అయితే వచ్చేసామన్నమాట, అమ్మవారి టెంపుల్. సో ఎలాగా ఉందో ఈ వీడియోలో అయితే చూసేద్దాం. సో వీడియోలో కలిపిన చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినట్టయితే ప్లీజ్ లైక్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ సింబల్ మీరు యాక్టివేట్ చేసుకోవడం వల్ల నేను చేసే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. సో ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోతే మేమైతే ఒరిస్సాలో ఉంటున్నాం అనమాట. సో చాలా వీడియోస్లో చెప్పాను కదా. సో ఇక్కడైతే మేము ఒక టెంపుల్కి అయితే వచ్చాము, అమ్మవారి టెంపుల్కి. ఇక్కడ గంట అయితే చాలా హైట్లో ఉందన్నమాట, అందుకే గంట కొట్టడానికి అక్కడ చిన్న తాడైతే కట్టారు. కాకపోతే ఏంటంటే మా బుడ్డోళ్ళు ఇద్దరికి అది అందట్లేదు అనమాట, పాపం చిన్నోళ్ళు కదా. సో అందుకని చెప్పేసి గంట కొట్టడానికి తెగ ఆరాట పడిపోతున్నారు. చిన్నపిల్లలు అంటేనే అంత కదా, ఎక్కడైనా గుళ్ళకి అలా వెళ్తే వాళ్ళు కంపల్సరీగా గంట కొట్టాలి అని కొంచెం ఇంటెన్షన్ అనేది ఉంటుందన్నమాట, కొంచెం యాంగ్జైటీగా ఉంటుంది. సో ఇక్కడైతే ఇక్కడ నుంచి నడిచి వెళ్తున్నాం అనమాట. సో ఇది వచ్చేసి ఊరి చివరి ఎక్కడో ఉంది, అడవిలో ఉందన్నమాట. యాక్చువల్గా చెప్పాలంటే చుట్టూ అడవే ఉందండి. అండ్ వాతావరణం కూడా చాలా కూల్గా అండ్ కామ్గా ఉందన్నమాట. సో మేమైతే ఇక్కడికి వచ్చేసరికి కొంచెం ఈవినింగ్ టైంలో వెళ్ళాము, ఒక ఫైవ్ అలా ఆ టైంలో బయలుదేరి వెళ్ళామన్నమాట. సో ఇక్కడ చూసారు కదా, చుట్టూ అంతా అడవే ఉంది, జస్ట్ మనం వెళ్ళడానికి వే మాత్రమే ఇలా ఉందన్నమాట. అండ్ వే కూడా చాలా నీట్గా చాలా బాగుందన్నమాట. అండ్ టెంపుల్కి వెళ్తుంటే మధ్య మధ్యలో ఇలాగా వేరే వేరే స్టాచ్యూస్ అయితే కనిపించాయి. యాక్చువల్గా కొన్ని అయితే సింహాలు, కొన్ని ఇంకొచ్చేసి పులి అలాగా ఉన్నాయన్నమాట. అండ్ కొంచెం దూరం వెళ్ళిన తర్వాతకి ఇక్కడ మొత్తం రెడ్ కలర్ క్లాత్లో ఇలాగా గాజులు అయితే కట్టేస్తున్నారు. అంటే ఇలాగా కడితే ఇక్కడ కోరికలు ఏమైనా తీరుతాయేమో మరి నాకైతే తెలియదు, బట్ ఏంటంటే ఇలా కట్టేస్తున్నాయి. కొన్ని కొన్ని కొంతమంది అయితే ఇలా గంటలు కూడా కట్టారనమాట. సో మళ్ళీ మామూలుగా మనం పూజా గదిలో అలా యూజ్ చేస్తుంటాం కదా, అవే కాకపోతే ఏంటంటే ఇంకొంచెం పెద్ద సైజు ఉన్నాయన్నమాట. సో ఇలా కడితే కూడా వాళ్ళ కోరికలు ఏమైనా తీరుతాయేమో. సో ఇక్కడ ఉన్న ఆచారం అంటే ఏంటి అనేది అయితే క్లారిటీగా తెలియదు, బట్ ఏంటంటే ఇక్కడ ఈ టెంపుల్ ఉందని అయితే తెలి తెలిసి వెళ్ళామన్నమాట. సో ఇక్కడంతా అలాగా కడుతున్నారనమాట. అండ్ ఇక్కడికి వచ్చేసి ఇలాగా మొత్తం దీపాలు అయితే బయట పెడుతున్నారు. అండ్ ఇక్కడ దేవుడిది అమ్మవారిది గుడి ఏదైతే ఉందో ఆ గుడి చుట్టూ కూడా, అంటే జస్ట్ గుడి అంటే ఏదో పెద్దగా అలాగైతే ఏం లేదండి, జస్ట్ నాలుగు వైపులా రెడ్ కలర్ శారీస్ అలాగా కట్టేసి జస్ట్ ఒక పందిరి కింద చిన్న అమ్మవారి లాగా ఇలాగైతే పెట్టారనమాట. జస్ట్ ఫేస్ పెట్టారు, కిందంతా ఏముందో మాత్రం ఏదైతే క్లాత్ మొత్తం కప్పేశారనమాట, కొంచెం హైట్లో ఉంది. సో ఈ చుట్టంతా కూడా ఈ రెడ్ కలర్ శారీస్తో కట్టేశారు. అండ్ ఆ కింద పందిరిలాగా వేశారు కదా, ఆ పందిరి మొత్తం కూడా మొత్తం ఆ రెడ్ కలర్ క్లాత్తో వచ్చేసి మనకి మొత్తం బ్యాంగిల్స్ కట్టారనమాట. అంటే అలా మొక్కుబళ్ళు ఉంటాయేమో. సో అక్కడికి అక్కడ వరకు వెళ్ళిన తర్వాత అక్కడ నుంచి మళ్ళీ లోపలికి వెళ్ళడానికి అయితే వే ఉంది. సో ఏం ఉందో చూద్దామన్నట్టుగా లోపలికి కూడా వెళ్ళామన్నమాట. అండ్ లోపల కూడా చూసారు కదా, అక్కడక్కడ ఇలా స్టాచ్యూస్ అయితే ఉన్నాయి. పులి, సింహం, అలా డిఫరెంట్ డిఫరెంట్ స్టాచ్యూస్ అయితే ఉన్నాయన్నమాట. అంటే కొన్ని అయితే అవి ఇవి అని తెలిసింది కానీ కొన్ని అయితే అవి ఏంటో కూడా అర్థం కాలేదు, అలా కొంచెం డిఫరెంట్గా ఉన్నాయన్నమాట. అండ్ ఇక్కడ కొంచెం లోపలికి వెళ్ళిపోయిన తర్వాతకి ఇక్కడ చాలామంది జనాలు అయితే ఉన్నారు. యాక్చువల్గా మనం గుడి దగ్గర అంతగా జనాలు లేరు కదా, ఇక్కడైతే చాలామంది జనాలు ఉన్నారనమాట. చాలామంది కార్లలో, బైక్లలో అలా చాలామంది వచ్చారు. అండ్ ఇక్కడ చిన్న చిన్న రూమ్స్ లాగా ఉన్నాయి. ఆ రూమ్స్లలో ఏంటంటే వాళ్ళు కుక్ చేసుకుంటున్నారనమాట. కుక్ చేసుకొని అక్కడే తింటున్నారు. ఇలాంటి గుళ్ళకు వచ్చినప్పుడు కొంతమంది కుక్ చేసుకుంటారు కదా అలాగా. సో ఇక్కడ కూడా ఎవరో కుక్ చేసుకుంటున్నారు, అలాగా కుక్ చేసుకొని వాళ్ళు తింటున్నారు. అండ్ అలా టెంపుల్స్కి అలా వెళ్ళినప్పుడు అక్కడే కుక్ చేసుకొని తింటే కూడా చాలా బాగుంటుంది కదా. అండ్ అక్కడే చిన్న చెరువులాగా అయితే ఉందన్నమాట. బట్ వాటర్ అయితే అంత ఫ్రెష్గా అయితే ఏం లేవు. బట్ ఇక్కడ కొంతమంది పిల్లలు అయితే మామూలుగా బయటే ఉండి ఆడుకుంటున్నారు. కాకపోతే వాటర్ అంతా కొంచెం మొత్తం గ్రీన్గా కొంచెం గలీజ్గా అలాగైతే ఉన్నాయన్నమాట, అంత ఫ్రెష్గా అయితే లేవు. అండ్ ఈ పక్కన వచ్చేసి మొత్తం పూల చెట్లు అయితే ఉన్నాయి. ఇక్కడ మొత్తం మందార చెట్లు అలాగ ఉన్నాయి. అండ్ ఇక్కడ పెద్ద జామాయిల్ అంటాం కదా, కాగితం పేపర్ తయారు చేస్తారు, ఆ జామాయిల్ తోట అయితే ఉంది. ఆ జామాయిల్ తోటలో కూడా ఇలాగ చిన్న చిన్న రూమ్స్ లాగా ఒకటి రెండు అలాగా ఉన్నాయి. అక్కడ కూడా ఫుడ్ అయితే కుక్ చేసుకొని తింటున్నారు. అండ్ దాని తర్వాత మేము ఇంకొంచెం ఫ్రంట్కి వచ్చిన తర్వాత ఇక్కడైతే ఒక సాయిబాబా టెంపుల్ ఉందన్నమాట. సో ఇక్కడైతే rose garden and Saibaba temple రెండు కొంచెం స్పెషల్గా అనిపించాయి, ఎందుకంటే రెండు ఎదురెదురుగా ఉన్నాయన్నమాట. సో సాయిబాబా టెంపుల్ అంటే ఇంకా మామూలుగానే ఉంటుంది, కాకపోతే రోజ్ గార్డెన్ ఎలా ఉంటుందా అని చెప్పేసి చాలా యాంగ్జైటీతో వచ్చాను. ఎందుకంటే రోజ్ ఫ్లవర్స్ అంటే చాలా ఇష్టం అండ్ చాలా మందికి కూడా చాలా ఇష్టం అనుకోండి. బట్ ఏంటంటే అవి చూడడానికి కూడా చాలా బాగుంటాయి అని చెప్పేసి వచ్చాము. సో రోజ్ గార్డెన్లోకి వచ్చిన తర్వాతకి ఇలా ఎంటర్ అవ్వగానే మనకి టూ సైడ్స్ కూడా ఇలా టూ స్టాచ్యూస్ అయితే వచ్చాయి. అండ్ మధ్యలోకి వచ్చేసి ఇలాగా వే అయితే ఉందన్నమాట. అండ్ ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ ఒక వాటర్ ఫౌంటైన్ అయితే ఉంది. యాక్చువల్గా మేము అంతకుముందు కూడా అంటే ఈ వీడియో నేను షూట్ చేయకముందు కూడా ఒక వన్ టూ టైమ్స్ వెళ్ళాము. అప్పుడైతే వాటర్ ఫౌంటైన్ ఆన్లో ఉందన్నమాట. కరెక్ట్గా మేము వెళ్ళిన రోజే వాటర్ ఫౌంటైన్ అయితే ఆన్ చేయలేదు. తర్వాతకి మళ్ళీ ఇటు చుట్టూ అయితే వెళ్ళడానికి మొత్తం వే అయితే ఉందన్నమాట. సో మొత్తం గార్డెన్ అయితే చాలా గ్రీనరీగా చాలా అంటే చాలా బాగుంది. అండ్ ఇదంతా పక్కన గార్డెన్ అనమాట. అండ్ డస్ట్ అలాగా పడేయకుండా చాలా నీట్గా పక్కన డస్ట్బిన్స్ అవన్నీ కూడా పెట్టారు. అండ్ మధ్య మధ్యలో ఏమైనా కూర్చోడానికి అలాగే ఇలాగ చిన్న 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 చిన్నవి కట్టారనమాట, చిన్న హట్స్ లాగా. అవన్నీ కూడా బాగున్నాయి అనమాట. కానీ నీట్నెస్ కానీ అవన్నీ కూడా చాలా బాగుంది, నీట్గా అంతా కూడా బాగుందనమాట. అండ్ ఇక్కడికి వచ్చేసి ఒక ఫైవ్ మెంబర్స్ స్టాచ్యూస్ అయితే ఉన్నాయి. వాళ్ళు ఎవరో తెలియదు, ఎందుకంటే మన దేశం కోసం పోరాడిన వాళ్ళు అలా ఉంటారు కదా. కాకపోతే ఏంటంటే వాళ్ళ ఫేసెస్ అయితే నేను ఐడెంటిఫై చేయలేదు. పోనీ చదువుకొని చెప్పొచ్చు కదా అని చెప్పేసిన అవన్నీ వచ్చేసి ఒడియాలో ఉన్నాయి, మనకేమో ఒడియా లాంగ్వేజ్ రాదనమాట. అండ్ ఫైనల్గా ఇక్కడ రోజ్ గార్డెన్ అనగానే ఎంత యాంగ్జైటీగా వచ్చానో లోపలికి వెళ్ళిన తర్వాతకి అంత ఇదైపోయింది అనమాట. అయితే అంటే రోజ్ ఫ్లవర్స్ అయితే ఉన్నాయి, రోజ్ ఫ్లవర్స్ ట్రీస్ అయితే ఉన్నాయి. బట్ ఏంటంటే ఎక్కడో ఒక చోటు ఉన్నాయి. బట్ ఏంటంటే అన్ని కలర్స్ ఉన్నాయన్నమాట. కాకపోతే ఏంటంటే అంత నీట్గా లేవు. ఇక్కడ చూసారు కదా, ఇవన్నీ పింక్ రోజెస్ అనమాట, చాలా బాగున్నాయి. కాకపోతే ఏంటంటే రోజెస్తో పాటు కూడా పక్కనంతా గడ్డి అదంతా ఎక్కువగా ఉందన్నమాట. సో వాటిని ఏంటంటే ఆ గడ్డి అంతా ఈ రోజ్ ఫ్లవర్స్ని ఓవర్కమ్ చేసేసింది. సో అందుకని చెప్పేసి నేను దగ్గర నుంచి చూపిస్తున్నాను. బాగా దగ్గరికి వెళ్ళి ఏంటంటే లోపలికి వెళ్ళడానికి కూడా అంత ఎలో చేయట్లేదు అనమాట. ఇక్కడైతే కొంచెం నీట్గా ఉంది. ఇక్కడ ఏంటంటే ఇంకా రోజ్ ఫ్లవర్స్ని కొంచెం నీట్ నీట్గా చేస్తున్నారు. అంటే మొత్తం కొంచెం గడ్డిగా ఉంది కదా, అంతా గడ్డి అంతా క్లీన్ చేసి అంతా కొంచెం నీట్ చేస్తున్నారనమాట. సో ఆ రోజ్ గార్డెన్ ఎదురుగానే ఇక్కడ సాయిబాబా టెంపుల్ ఉంది. ఇక్కడ మా హస్బెండ్ వాళ్ళ కొలీగ్స్ అయితే కలిసారనమాట. మా హస్బెండ్ ఇంక వాళ్ళతో మాట్లాడుకుంటూ టెంపుల్ లోపలికి అయితే వెళ్తున్నారు. ఇక్కడ ఏ టెంపుల్కి వెళ్ళినా లోపల అంటే టెంపుల్ లోపలైతే దీపాలు పెట్టుకోవడానికి లేదండి. ఏదైనా దీపాలు పెట్టుకోవడానికి బయట సపరేట్గా ప్లేస్ ఉంది, ఆ ప్లేస్లోనే పెట్టుకోవాలి. అండ్ ఉన్న వచ్చే వాళ్ళందరూ కూడా అంటే టెంపుల్కి వచ్చే భక్తులందరూ కూడా ఆ వేని కంపల్సరీగా ఆ పద్ధతిని పాటిస్తున్నారనమాట. అదొకటి బాగా నచ్చింది నాకు. ఎందుకంటే ఇక్కడ దీపాలు పెట్టొద్దని రాసి ఉంచినా కూడా అక్కడికి వెళ్ళి చాలామంది దీపాలు పెట్టేస్తుంటారు. బట్ ఇక్కడ అలా కాదనమాట. బయట మనకి అది కూడా టెంపుల్ బయటే ప్రొవైడ్ చేస్తారు. ఆ ప్రొవైడ్ చేసిన ఆ టెంపుల్ బయట ఏదైతే టేబుల్ ప్రొవైడ్ చేశారో అక్కడ మాత్రమే దీపాలు పెడతారనమాట. ఎక్కడ పడితే అక్కడ పెట్టరు. అండ్ ఇక్కడికి వచ్చేసి టెంపుల్ లోపలికి ఎంటర్ అవ్వగానే ఇలాగా ఒత్తులు అలాగే దీపపు కుందులు ప్రసాదాలు అలాంటివి అయితే అమ్ముతున్నారు. అండ్ ఇక్కడ లోపలికి వెళ్ళిపోగానే ఇలాగ టెంపుల్ అయితే చాలా పెద్దగా ఉంది, చాలా బాగుందనమాట. మేము వెళ్ళేటప్పటికి కొంచెం భజన అయితే స్టార్ట్ అయింది, భజన అయితే చేస్తున్నారనమాట. అండ్ సాయిబాబా టెంపుల్ అంటే కొంచెం మామూలుగానే మే మిగిలిన వాటితో కంపేర్ చేస్తే కొంచెం జనాలు తక్కువగానే ఉంటారు. బట్ ఏంటంటే ఇక్కడైతే మంచిగా భజన అయితే చేస్తున్నారనమాట. మేము కూడా అక్కడ ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ అయితే అలాగా స్పెండ్ చేసామన్నమాట. అండ్ ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే ఏ టెంపుల్కి వెళ్ళినా కూడా ఇలాగా కెమెరా అయితే అలో చేస్తున్నారు. మరి దగ్గరికి వెళ్ళి తీసుకోవడానికి అయితే లేదు, కానీ దూరం నుంచి అయితే తీసుకోవచ్చు అని అన్నారు ఈ టెంపుల్లో. అండ్ ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ అలాగా భజన అంతా చేసిన తర్వాత బయటకు వచ్చాము. ఇక్కడ ఏ టెంపుల్ దగ్గర చూసినా ఇలా మంచిగా గార్డెన్ అయితే ఉంటుంది. అండ్ ఇక్కడ ఎక్కువ బంతిపూలే ఉంటాయన్నమాట. బంతిపూలతోనే పూజ చేస్తారు. మిగిలిన ఫ్లవర్స్ ఏవి కూడా ఇక్కడ ఎక్కువగా దొరకవు, అంటే చామంతులు అలాంటివి దొరకవు అనమాట. అండ్ బయటకు వచ్చిన తర్వాత ఇలా చిన్న గార్డెన్ అయితే ఉంది. అండ్ బయట ఇలా సైడ్కి చిన్న మండపం లాగా ఉందన్నమాట. సో ఇక్కడ ఏదైనా కాసేపు అలా కూర్చొని స్పెండ్ చేయాలనుకున్న వాళ్ళు ఇక్కడ కూర్చొని అలాగ స్పెండ్ చేయొచ్చు. అండ్ ఇక్కడ పెద్ద హోమాలు కూడా జరుగుతాయి మండపంలో మామూలుగా వేరే టైమ్స్లో. అండ్ ఇక్కడికి వచ్చేసి మళ్ళీ ఇంకొక చిన్న టెంపుల్ లాగా అయితే ఉందన్నమాట. ఆ టెంపుల్లో కూడా సాయిబాబా ఫోటో అయితే ఉంది. సో అక్కడ భజన ఏదైతే జరుగుతుందో అక్కడ ఆడియో ఇక్కడ కూడా వినిపిస్తుంది అనమాట.
సో ఈరోజైతే అలా కాసేపు టెంపుల్లో స్పెండ్ చేసేసి ఇంక ఇంటికి వచ్చేసి తినేసి పడుకున్నాము. సో ఇదే ఫ్రెండ్స్ ఈరోజు వీడియో అయితే. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టేసేయండి.
చేసుకోవచ్చు కదా.